హాయ్ అండి అందరికీ నమస్తే. One more mini vlog. ఏంటంటే ఉమా ఏంటి ఇడ్లీ పాత్ర చూపిస్తుందని అనుకుంటున్నారా? అదేం కాదండి, అది ఆవిరి కుడుము అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. మా సైడ్ అయితే ఆయుకుడుము అంటారు. ఈ ఆవిరి కుడుము హెల్త్కి చాలా మంచిదండి. చిన్నవాళ్లే కాదు పెద్దవాళ్లే కాదు, ప్రతి ఒక్కరికి ఇది మంచి బెనిఫిట్స్ ఉన్న ఆహారం అండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటారా, నడుంకి, ఆడవాళ్ళకైతే నడుంకి చాలా బలం అండి ఇది తినడం వల్ల. అలాగే వెయిట్ తక్కువగా ఉన్న వాళ్ళు కూడా వెయిట్ గెయిన్ అవుతారు. బోల్డ్ అన్ని ఆరోగ్య ప్రయోజనాలండి. దీన్ని అయితే ఆవిరిలో ఉడికిస్తారు, ఆవిరిలో వేస్తారండి. అదిగో చూపిస్తున్నాను చూడండి. అలా అయితే ఇడ్లీ లాగేస్తారు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ట్రై చేయండి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే. మార్నింగ్ టైం టిఫిన్ క్విక్గా అయిపోవాలంటే ఇలా చేసుకుని కూడా తినొచ్చు, చాలా మంచిది. నేనైతే ఇంకా నా నోరు కొంచెం పోతగా ఉందని పంచదార అయితే వేసుకుని తింటున్నాను. Thank you for watching.